హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రేపు సోమవారం రోజు ఏదైతే పదో తారీఖు అయితే ఉందో రైతుల ఖాతాలో Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొన్నటిదాకా ఎవరికైతే వచ్చిందో Rythu Bharosa వాళ్ళైతే చాలా వరకు అయితే హ్యాపీగా రైతన్నలు అయితే ఉన్నారు. రాని వాళ్ళ పరిస్థితి ఏందని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే ఎవరైతే రైతన్నలు వచ్చేసి Rythu Bharosa గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడని వాళ్ళైతే వాళ్ళకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేసి వాళ్ళకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని నేనైతే అనుకుంటున్నానండి. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన ఛానల్ అయితే కొత్తగా వచ్చే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదల చేస్తున్నాం చేస్తున్నామని గత పదమూడు నెలల నుంచి మాట చెప్పిన విషయం అందరికీ తెలిసిందే కదా. సో చెప్పిన మాట ప్రకారంగా రైతుల ఖాతాలో ఏమైనా Rythu Bharosa సంబంధించిన డబ్బులు వచ్చాయంటే ప్రజెంట్గా అయితే ఎలాంటి డబ్బులు అయితే రాలేదనుకోవచ్చండి. సో ఈ వారంలో ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వస్తున్నాయి అన్నారు. కానీ చాలా తక్కువ మంది రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో దాంట్లో భాగంగానే మొదటి వారంలో దాదాపుగా మనకైతే ఒక పదిహేడు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి. కానీ ఇప్పుడైతే ఎవరికైతే దాదాపు అయితే రావట్లేదండి. సో రెండో వారంలో దాదాపుగా చూసుకుంటే ఒక ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అయితే వచ్చాయండి. అసలు మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa డబ్బులు ఇవ్వడానికి దాదాపుగా చూసుకుంటే మన తెలంగాణలో ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాలు అయితే ఉందండి. సో వాళ్ళందరికీ హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వాలంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపుగా ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అనేది ఖర్చు అయితే వస్తుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వచ్చేసి రేపు సోమవారం రోజున దాదాపుగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. సో రో రేపు సోమవారం రోజు ఏదైతే ఉందో తెలంగాణలో ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో మనకి ఆరు ఎకరాలు కలిగిన వారు వారి ఖాతాలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అది కూడా దాదాపుగా చూసుకుంటే మనకైతే కొన్ని జిల్లాల్లో ఉన్న రైతులకు మాత్రమే, మరికొన్ని జిల్లాలకు వచ్చేసి బుధవారం లోగా ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే అందరికీ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారండి. ఎవరైతే రైతన్నలు రేపు డబ్బులు వచ్చిన తర్వాత మీరైతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి రైతులు కూడా మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాబట్టి వాళ్ళు కూడా అయితే వీడియో అయితే షేర్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీకోసం నేను వీడియో రూపంలో తీసుకొస్తాను.